హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇంకా మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ చేస్తానండి. ఇక్కడైతే కుక్క కనిపిస్తుంది కదా, ఇది మా పాప ఫ్రెండ్ అనమాట. ఇంకా అది కనిపిస్తే చాలు, నేను కనిపించినా సరే ఇలా వచ్చేసి గుమ్మంలో కూర్చుంటూ ఉంటుంది. ఇంకా మా పాప ఉందంటే దానికి ఏదో ఒకటి పెడుతూ ఉంటుంది అనమాట, బిస్కెట్లు కానీ ఏవో ఒకటి పెడుతూ ఉంటుంది. ఇంకా నేను కూడా నైట్ అన్నం ఏదన్నా ఉన్నా సరే ఏదైనా ఫుడ్ అయితే ఉంటే దానికి వేసేస్తూ ఉంటాను అనమాట. ఇదైతే స్లోగా ఉంటుందండి కుక్క అయితే, మిగతా కుక్కల్లా ఉండవు అనమాట. మిగతా కుక్కలు కొన్ని కొన్ని ర్యాష్గా కనిపిస్తాయి కదా, నాకు భయం అనమాట. సో దగ్గర రానివ్వడం కూడా తక్కువే కుక్కల్ని అయితేనే. కానీ ఏంటంటే మా పాప కుదిరి ఉండదు, ఏదో ఒకటి ఎలా వేస్తూనే ఉంటుంది కుక్కలు కనబడుతూనే ఉంటే. సో ఇంక ఈరోజు వెదర్ అంతా కూడా చాలా ఏంటంటే మబ్బుగా ఉండి హ్యూమిడిటీ ఎక్కువగా ఉంది బయట అయితే. అలాగే గాలి కూడా అస్సలే లేదనమాట, ఒక ఆకు కూడా కదలట్లేదండి. ఇంకా బయటకైతే ఇలా వచ్చానమాట, కాసంత టైం ఉందని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే గచ్చంత కడిగేసి చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. చూడడానికి చాలా ముచ్చటగా ఉంది కదా. కొత్తగా చేయించిన గచ్చు కదండి, కాసంత మురిపం అయితే కొన్ని రోజులు అలాగే ఉంటుంది కాబట్టి దాన్ని చూసి ఇలా మురిసిపోతున్నాను. వచ్చేసి ఇంకా వంట అయితే మొదలు పెట్టేసుకున్నాను. ఈరోజు వచ్చేసి బెండకాయ వేపుడు అనమాట. ఇంకా చాలా సింపుల్గా అయిపోద్ది కదండి కర్రీ అయితేనే. మా ఇంట్లో అయితే బెండకాయ అయితే ఏ కర్రీ చేసినా సరే ఇష్టంగా తినేస్తూ ఉంటాం. పులుసు అయినా వేపుడైనా చారైనా ఏదైనా సరే అనమాట. బెండకాయ అయితే ఏ బాధ ఉండదు, చక్కగా నోట్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా ఎక్కువగా ఉంటే అయితే బెండకాయ వేపుడు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజైతే కిచెన్లో కొన్ని కొన్ని ఎంటీ చేయాల్సినవి అన్నీ ఉన్నాయండి. ఊరెళ్ళి వచ్చిన తర్వాత నుంచి కూడా నేను ఏంటంటే అసలు నేను కిరాణా కానీ ఏమీ తెప్పించలేదు అసలు కూడా, బియ్యం కానీ ఇవన్నీ కూడాను ఉన్న వాటిని అట్లాగే అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట. ఇంకా స్కూల్స్ తెరుస్తాయి, ఇంకా అవన్నీ కూడా అవసరపడతాయని చెప్పేసి ఇంక ఈరోజు బయటికి వెళ్ళి కాస్తంత కిరాణా కానీ కొన్ని కొన్ని కావాల్సినవన్నీ కానీ హౌస్ హోల్డ్కి సంబంధించిన ఐటమ్స్ ఇవన్నీ కూడా తెచ్చుకోవాల్సినవి ఉన్నాయన్నమాట. ఇంకా మా వారైతే బయటకు వెళ్తానన్నారు, బ్యాంకుకి సంబంధించిన పని ఉంటే. సో ఇంకా అందు గురించి మధ్యాహ్నం వంట అయితే తొందరగా చేసేసుకుని ఇంకా ఆయన కూడా వెళ్ళొచ్చేద్దాం అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అందు గురించి అయితే ఇంకా ఒక పక్కన రైస్ పెట్టేసుకుని ఇంకో పక్కన నుంచి అయితే ఇట్లా బెండకాయ కూర కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంట్లో కాయగూరలు కూడా అయిపోయి వచ్చినాయండి, ఇంకా అవి కూడా తీసుకురావాలన్నమాట. ఇంటి దగ్గర తీసుకుంటే చాలా రేట్లు ఎక్కువగా ఉంటున్నాయండి బయట మీదట. సో అవి కూడా పనిలో పని తీసుకొచ్చేసుకోవాలి. అలాగే ఇంట్లో
ముందుగా కొన్ని అవసరమైన ఐటమ్స్ రెండు ఉన్నాయండి. ఏంటంటే ఈ హెన్నా ప్యాకెట్స్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంట్లో అనూస్ హెన్నా ప్యాకెట్స్ రెండు తెప్పించేసాను అనమాట. అట్లాగే స్వీట్ ప్యాకెట్ కూడా తీసుకురమ్మన్నాను. ఈ హెన్నా ప్యాకెట్స్ మంత్లీ ఒక రెండు అయితే కంపల్సరీ నాకు పడుతూ ఉంటాయండి. గ్రే హెయిర్ ఎక్కువ పెరగకుండా ఉండేందుకు నేను ఇవి అయితే యూజ్ చేస్తూ ఉంటాను అనమాట.
ఇంక ఈ అనూస్లో రెండు రకాలైతే ఉంటాయండి. ఒకటైతే కండిషనర్గా పనిచేస్తుంది, ఒకటైతే గ్రే హెయిర్కి పనిచేస్తూ ఉంటుంది అనమాట. నేనైతే గ్రే హెయిర్కి సంబంధించిన బ్లాక్ హెన్నా తెప్పించుకుంటూ ఉంటాను. పాప వాళ్ళ ఫ్రెండ్ మెచ్యూర్ అయిందని చెప్పాను కదా, వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలండి. అందు గురించి అయితే మా వారితో ఈ స్వీట్ బాక్స్ ఒకటి అయితే తెప్పించేసాను అనమాట. ఇంకా వీలు చేసుకుని ఒకసారి మా పాపకి ఇచ్చేసి వచ్చేయాలన్నమాట.
సంప్రదాయానికి పూలు కానీ స్వీట్ కానీ ఒకటి తీసుకెళ్ళి ఇచ్చి రావాలి కదండి, అందు గురించి స్వీట్ ప్యాకెట్ కూడా తీసుకురమ్మన్నాను. అట్లాగే ఇంట్లో బియ్యం కూడా అయిపోయి వచ్చినాయండి, ఇంకా టూ డేస్లో అయిపోతాయి అనమాట. అందు గురించి బస్తా ఒకటి తీసుకొచ్చామన్నాను, అది కూడా తీసుకొచ్చి పెట్టారు.
ఇప్పుడు ఇంక బయటకు వెళ్తాను కదండి, తర్వాత అవసరమైన వస్తువులన్నీ కూడా బయట నుంచి తీసుకురావాలి. ఇంకా బయటకు వెళ్ళినా ఇంట్లో ఉన్నా సరే మన ఇంటి పని గురించి కదా ఆలోచిస్తూ ఉంటాం. బయటకు వెళ్తే కాస్తంత ఫ్రెష్గా ఉంటుందన్నమాట.
దాంతోపాటు మనకు కావాల్సిన వస్తువులు కూడా తెచ్చుకునే ఆనందం కూడా వస్తుంది.
ఇంక గ్యాస్ అయితే మా వారితో బుక్ చేయించానండి. ఒక రెండు రోజులు అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా బియ్యం కూడా ఒక రెండు రోజుల ముందే చెప్తూ ఉంటాను మా వారితో అయితేనే. ఎప్పుడు కూడా బియ్యం అయితే నాకు అస్సలు గుర్తుండదండి. మా వారు చెప్తానే ఉంటారు నాకైతే, ఎప్పుడు కూడా నువ్వు అయిపోయిన రోజే చెప్తూ ఉంటావు, ముందుగా చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అందు గురించి ఏం చేశానంటే ఇంకా మా వారికి రెండు రోజుల ముందు గుర్తు చేసుకుని మరీ చెప్పాను అనమాట ఈసారికైతేను. బియ్యం ఒకటి, వాటర్ ఒకటి అనమాట. ఇవి రెండు అయిపోయినా సరే నాకు అస్సలు దానికి ఎందుకో కానీ గుర్తు అనేది ఉండదనమాట. మా వారితో తిట్లు తినిపించుకుంటూ ఉంటాను ఎప్పుడు కూడాని. కరెక్ట్గా అయిపోయిన తర్వాతనే గుర్తొస్తూ ఉంటాయన్నమాట. ఇంక ఇంట్లో లేవు, ఇంకా చేతిలో లేవు అంటేనే మా వారికి ఫోన్ చేస్తూ ఉంటాను, తెప్పిస్తూ ఉంటాను, ఆయనతో తిట్లు తింటూ ఉంటాను నేనైతేను. వంట టిఫిన్ ఇవన్నీ అయిపోయినాయి కదండి, ఇంకా కాఫీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కిచెన్ చూసారు కదా, చిన్నకి సంబంధించిన క్లీనింగ్ అయితే ఉండిపోయిందండి. అదైతే క్లీనింగ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అదైతే పెట్టే క్లీనింగ్ చేసుకునే వ్లాగ్ అయితే నెక్స్ట్ మీకు చూపించేస్తాను. ఒకసారి విండోస్ కానీ, మనకు ఆ కార్నర్ షెల్ఫ్ ఉంది కదా, కార్నర్ షెల్ఫ్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాల్సినవి ఉన్నాయన్నమాట. ఇంకా వర్క్ అయితే ఒకసారి ఉండిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి కాఫీ తీసుకుని ఇట్లా హాల్లోకి వచ్చేసానండి. ఇంకా అంత టైం అనమాట నాకు ఈ టైంలోనే రిలాక్స్గా ఉంటుంది. కాఫీ పెట్టుకొచ్చి ఇంకా ఒక పావు గంట అట్లాగైనా సరే ఇంకా అసలు కదలనమాట, ఏ వర్క్ దగ్గరకు కూడా వెళ్ళను. ఇంకా
ఇంకా తర్వాత నచ్చిన వీడియో ఏదన్నా ఉంటే టీవీలో పెట్టేసుకుని
ఉంటానమాట. కాఫీ అయినంతసేపు కూడా ఒక పావు గంట అయితే కాసంత రిలాక్స్ అయిపోతాను. ఇంకా
ఇంకా కాఫీ తాగాక కిచెన్లోకి వెళ్ళి కొన్ని
సాల్ట్ ఇవన్నీ కూడా అయిపోచ్చినాయి అనమాట. ఒకసారి ఇవన్నీ కూడా ఎంప్టీ చేసేసుకుని ఇప్పుడు కొన్ని తోముకోవాల్సిన డబ్బాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా ఇప్పుడు ఒకసారి పక్క తీసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ కూడా స్టవ్ పక్కన ఉంటాయి కదండి, సంబంధించిన జార్ అంతా కూడాను. సో దానికి సంబంధించిన జిడ్డు మరకలు అట్లాగే వంట చేసేటప్పుడు అదే చేతులతో మనం ముట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఆ చేతి మరకలు బాగా ఎక్కువైపోయినాయండి. స్టెయిన్స్ అన్నీ కూడా బాగా కనబడుతున్నాయి అనమాట జారు చూస్తుంటే. ఇంకా అట్లాగే ఇంకా నెయ్యి జార్లో నెయ్యి కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వాష్ చేసేసుకుందాం అని చెప్పేసి ఆ జార్ కూడా బయట పెట్టేసుకుంటున్నాను అనమాట. కాస్తంత డర్టీగా ఉంది ఇది కూడా చూడడానికి, కాబట్టి దీన్ని కూడా బయట తీసి పెట్టాను. ఇంకా చెప్పాను కదండి, ఇదేనమాట కార్నర్ షెల్ఫ్. ఇంకా షెల్ఫ్ అంతా కూడా బాగా డస్ట్ పట్టేస్తుంది. ఊరి నుంచి వచ్చిన తర్వాత అసలు దీని ఏంటంటే ఇంకా ఒకే రోజు పెట్టుకుందాం ఇవన్నీ క్లీనింగ్ అని చెప్పేసి దీన్ని ఇట్లాగా ఉంచేసాను నేను. ఇంకా ఇవన్నీ కూడా క్లీనింగ్ ఒకసారి పెట్టేసుకుంటాను. ఇలా ఈరోజు నా ఇంట్లో ఏ వస్తువులైనా క్లీనింగ్ చేసుకోవాలి, అలాగే ఏ వస్తువులు నేను కావాల్సినవి అవన్నీ కూడా షాపింగ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ప్లానింగ్ ప్రకారం ఒక లిస్ట్ వేసుకుని ఉన్నాను అనమాట. సో ఇంకా చెప్పాను కదండి, మధ్యాహ్నం అయితే ఇట్లాగా మనకు బ్యాంక్ సంబంధించిన పని గురించి నేను బయటకు వచ్చేసాను అనమాట. అట్లాగే మా పాపకి ఇంకా క్యారేజీకి సంబంధించిన మనకి స్నాక్స్ బాక్స్ ఉంటాయి కదా, అవి కూడా ఏంటంటే నేను ఇయర్కి ఒకసారి మారుస్తూ ఉంటానండి. అవి అయితే.
ప్లాస్టిక్ కదా, ఎక్కువ వాడకూడదు సంవత్సరానికి మించి అని చెప్పేసి బాగున్నా బాగోపోయినా సరే ఇయర్కి ఒకసారి మాత్రం తీసేస్తూ ఉంటాను. లంచ్ బాక్సులు మాత్రం స్టీల్వేనండి, అవే నేను ఇంకా కంటిన్యూ చేసేసుకుంటున్నాను అనమాట. అవైతే స్టీల్ ఎన్ని సంవత్సరాలైనా వాడచ్చు కదా, ప్లాస్టిక్ అయితే వాడకూడదు. ఇంక ఇక్కడ చెప్పాను కదా, స్టేట్ బ్యాంక్ మెయిన్ రోడ్లో ఉంటుందండి రాజమండ్రి, అక్కడికైతే వచ్చానమాట. అందు గురించి ఈరోజు చాలా వరకు వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి నాకు మెయిన్ రోడ్కి రావడం వల్ల. ఇంకా బ్యాంకులో ఏదో ఫోన్పే ఒకటి, అట్లాగే ఇది ఏటీఎం ఇవన్నీ కూడా పనిచేయట్లేదు అనమాట. అంటే కేవైసీకి సంబంధించిన అప్డేట్ ఒకటి చేసుకోవాల్సి వచ్చిందనమాట. అందు గురించి బ్యాంక్ వచ్చారు మా వారు. అసలు టూ డేస్ నుండి అసలు ఆయన ఫోన్పే కానీ ఏటీఎం కానీ ఇవన్నీ పనిచేయక పాపం విలువలు ఆడిపోయారనమాట. ఇప్పుడు అంతా కూడా మనకు ఫోన్పే మీదే కదా మరి నడుస్తుంది అంతా కూడా, ఏటీఎం ఫోన్పే కదా. ఇంకా అది లేకపోతే చేతిలో ఇంకా చాలా కష్టం అనిపించింది రెండు రోజులు కూడాను. ఇంకా అదంతా కూడా చేయించుకుని బ్యాంకులో బయటకైతే ఇక కాయగూరలకు వచ్చేసామండి. కాయగూరల రేట్లు ఏంటంటే బాబు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఫిఫ్టీ రూపీస్ పైన అనమాట. ఉల్లిపాయలు కూడా కేజీ యాభై రూపాయలు అంటే యాభై రూపాయలు రెండు వారాల నుంచి అదే విధంగా నడుస్తూనే ఉన్నాయి. కాయగూరల రేట్లన్నీ కూడా అలాగే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చెప్పాను కదా, కిరాణా తెచ్చుకున్నాను, కాయగూరలు తెచ్చుకున్నాను. ఇవన్నీ కూడా నా ఇస్త్రీ అండి. ఇస్త్రీ బట్టలు మా వారు ఇంటికి వచ్చిన తర్వాత ఇస్త్రీ బట్టలు అన్నీ కూడా తీసుకొచ్చేసారనమాట. ఇంక ఇస్త్రీ బట్టలు అంటారా, మా వారు సర్దడానికి ఓ రెండు రోజులైనా పడుతుందండి. దా బ్యాగ్ అలాగే ఉంటుందన్నమాట. రెండు రోజులు చెప్పాలి సర్దేయండి సర్దేయండి అని చెప్పేసి అప్పుడు సర్దుకుంటారనమాట. ఇంకా చూసారు కదా, మొత్తం ఏంటంటే ఎంప్టీ చేసి సాధ్యమైనంత వరకు ఎక్కడికి వెళ్ళినా సరే ఊరు ఎక్కువ రోజులైతే నేను ఇంట్లో సామా వస్తువులు ఏం పెట్టనండి. ఏమి కూడా కిరాణా కానీ కాయగూరలు కానీ ఏంటంటే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉంచడం కానీ లేదంటే పాడు చేసుకోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదనమాట. అందు గురించి వాటిని ఏదో విధంగా అలా అడ్జస్ట్ చేసుకుంటూ వాడుకుంటూ వస్తూ ఉంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా గ్యాస్ తెలియకుండానే మాకు వెనకాల నుంచి నెమ్మదిగా మంట రావడం స్టార్ట్ అయిందండి. గ్యాస్ వెనకాల పైప్ దగ్గర నుంచి అదేంటో ప్రాబ్లం అర్థం అవ్వక మాకు రెగ్యులేటర్ మార్చాము, గ్యాస్ పైపు కూడా మార్చాము అనమాట. చూసారు ఇది ఇదనమాట. ఈ ప్లేస్లోంచి మంట అనేది రావడం స్టార్ట్ అయిపోయింది. గ్యాస్ ఎప్పుడైతే వెలిగిస్తున్నానో గ్యాస్ వంటకి ఇవన్నీని నెమ్మదిగా ఇక్కడి నుంచి చిన్న మంట అనమాట. ఇక్కడ అంతా మాడిపోయింది చూసారు కదా మొత్తం అంతా కూడా అదంతా. ఇలాంటి ప్రమాదాలు చాలా జరుగుతూ ఉంటాయండి. చాలా కేర్ఫుల్గా ఉండాలి గ్యాస్ తోటి అయితేను. ఎప్పుడు ఏ ప్రమాదం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు అనమాట. నిజానికైతే ఎక్కడి నుంచి ఏ ప్రాబ్లం వచ్చిందో నాకు అసలు అర్థం అవ్వలేదు. దాని గురించి పైప్ మార్చాం, రెగ్యులేటర్ మార్చాం, అన్నీ మార్చాం. స్మెల్ వచ్చేసేది, అందులోంచి మంట వచ్చేసేది అనమాట. అలా స్మెల్ స్మెల్ పెరగడం పెరగడం మంట కూడా పెరుగుతూ వచ్చేసింది అనమాట. అసలు ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి కేర్ఫుల్గా వచ్చేసేటప్పటికి ఇక్కడ జాయింట్ ఉంటుంది కదండి మనకి గ్యాస్ పైప్కి లైన్కి, ఆ పైప్ దగ్గర చిన్న ముక్క అనేది విరిగిపోయి అక్కడి నుంచి మంట అనేది రావడం జరిగిందనమాట. సో ఇంకా మా వారితో గ్యాస్ వెంటనే అయితే తీసుకువెళ్ళి బాగు చేయించి తీసుకురమ్మంటే ఆయన మొత్తం పైప్ అంతా బాగు చేయించి తీసుకొచ్చారు. చిన్న ముక్క గ్లాస్ కూడా ఇలా బ్రేక్ ఇచ్చేసింది అనమాట. చాలా పెద్ద ప్రమాదమేనండి చూసుకోకపోతే. సో అది ఫ్రెండ్స్ ఈ రోజు బ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి బ్లాగ్తో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.